Welcome to our channel. నేను మీ ప్రశాంత్. గరికపాటికి రెండు పెళ్లిళ్ళు అని చెప్పేసి చాలా వైరల్ అవుతుంది. అయితే మొదటి భార్య ఇప్పుడే ఎందుకు సంచలన వ్యాఖ్యలు చేస్తుంది, ఎందుకు ఇప్పుడే కొన్ని డిమాండ్ చేస్తుంది, దీని గురించి మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమణి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే మా.
ఏంటి మేడం, గరికపాటి గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పెద్ద పెద్ద పొలిటీషియన్స్ మీద మాట్లాడుతూ ఉంటారు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళ మీద మాట్లాడుతూ ఉంటారు. సో చాలామందికి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటాడు. సో అతని పైన ఇప్పుడు కొన్ని ఆరోపణలు అనేవి వస్తున్నాయి. మరి ఇంతకీ నిజంగానే ఆరోపణలా, అవి నిజమేనా? మొదటి భార్య అయితే కొన్ని సంచలన వ్యాఖ్యలు చేస్తుంది. ఏంటి మేడం?
గరికపాటి గారు రెండు పెళ్ళిళ్ళు చేసుకున్నారన్నది వాస్తవం అండి.
ఓకే.
అయితే మొదటి భార్య వెళ్ళిపోయాక కదా ఇంకొక వ్యక్తిని భార్యగా ఆయన స్వీకరించారు. అయితే ఆల్రెడీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయినా ఆవిడకి ఇష్టమైంది, ఆవిడ చేసుకున్నారు గరికపాటి గారిని. ఆవిడ పేరు శారద. వీళ్ళు ఆవిడ ఉపాధ్యాయురాలనే మనం విన్నాము. సో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన ఇంచుమించు ఒక పదేళ్లుగా చాలా ప్రవచనాలు చెప్తున్నాడు. ఆయన చూసుకుంటే కనుకైతే పద్నాలుగేళ్ల నుంచి అనుకుంటా, పదిహేను ఏళ్ళ నుంచి ఆయన ఈ ప్రవచనం చెప్పడం అనేది ఒక వృత్తిగా తీసుకున్నాడు. ఆయన తీసుకున్నాక ఇప్పుడు ఎందుకు సడన్గా మొదటి భార్య ఎంట్రీ ఇచ్చింది కామేశ్వరి అన్న ఆవిడ.
ఓకే.
ఆవిడ వీడియో మీరు చూసారంటే, నా భర్త నన్ను ఎప్పుడూ బయటికి తీసుకెళ్ళలేదు, నన్ను తిట్టేవాడు, అన్ని ఆరోపణలే ఉన్నాయి అందులో. సరే, నిన్ను తిట్టాడు, నువ్వు వెళ్ళిపోయావు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చావు అనేది ప్రశ్న.
ఓకే.
ఎందుకు వచ్చింది ఆవిడ అంటే ఆవిడేదో ఆశించి వచ్చారు. ఇప్పుడు గరికపాటి దగ్గర చాలా ఆస్తి ఉంది అంటున్నారు.
అంటే మ్యాక్స్ ఎన్ని ఇయర్స్ అయ్యి ఉంటుంది వీళ్ళు విడిపోయి?
ఈజీగా ముప్పై ఏళ్ళు అవదండి సుమారుగా అనుకుందాం, పోనీ పాతికేళ్ళైనా అయ్యి ఉంటుంది ఈజీగా.
అబ్బా, ఈజీగా
ఇప్పుడు ఆయనకి వయసు పరంగా చూసుకున్నా కూడా ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు. పదేళ్ళప్పుడు ఆవిడ విడిపోయారు అంటే పిల్లలకి ఒక ముప్పై ఏళ్ళు ఉండవా?
ఈజీగా
ఈజీగా ఉంటాయి. అంటే ముప్పై ఏళ్ళు అంటే ఎలా చూసుకున్నా కూడా పాతికేళ్ళకి తక్కువైతే ఉండదు. ఇరవై ఏళ్ళు వేసుకోండి కనీసం. ఇరవై ఏళ్ళు ఏం చేసావు నువ్వు?
అవును.
ఇప్పుడు ఆయనకు ఒక పేరు వచ్చింది, ఆయన ఒక మంచి ప్రవచనకర్త. ఆయన దగ్గర సెటైరు ఉంటుంది, కొంచెం వ్యంగ్యము ఉంటుంది, బాగా బాగా చెప్తాడు కూడా. అంటే ప్రజలకు ఎక్కేలాగా ఒక విషయాన్ని ఆయన ప్రజెంట్ స్థితిని బట్టి, అంటే ఇప్పటి సమాజానికి ఏం కావాలి అనేది ఆధునికంగా మేళవించి చెప్తాడు ఆయన ఏది చెప్పినా కూడా.
ఓకే.
ఇప్పుడు గరికపాటి గారిదిను చాగంటి గారిది తీసుకుంటే చాగంటి గారిది కొంచెం సంప్రదాయబద్ధంగా ఉంటుంది.
అవును.
అంటే ఆయన కొన్ని విలువలు చెప్తాడు, ఆయన ఇలా ఉండాలి, ఇలాగే ఉండాలి అన్నట్టుగా చెప్తారు. అంటే ఆయన చదువుకున్న విధానం అది. ఈయన అలా కాకుండా ఈయన తనకొచ్చిన పురాణాలు కావచ్చు, భారతం కావచ్చు, రామాయణం కావచ్చు, దాన్ని ఈ రోజుకు అన్వయించి ఈరోజు జరుగుతున్న సమాజంలో జరుగుతున్న పరిణామాలకు తగ్గట్టుగా ఆయన చెప్తాడు.
అదేవిధంగా గరికపాటి కొన్ని వందల కోట్లు సంపాదించాడు అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజం అంటారు?
ఒక వ్యక్తి తన జీవితంలో అంటే ఒక ఉపాధ్యాయుడిగా ఉండి ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ వందల కోట్లు సంపాదించగలడా? ఇప్పుడు ఎంత ప్రవచనాలు చెప్పినా కూడా, ఇప్పుడు ఒక పదిహేను ఏళ్ళుగా ప్రవచనాలు చెప్తున్నాడండి ఆయన అనుకుందాం. అంతకుముందు ఆయన లెక్చరరు, ఒక ప్రిన్సిపల్గా చేశాడు ఆయన.
ఓకే.
సరే, ఒక జీతం వస్తుంది ఆయనకి. ఇప్పుడైతే పెన్షన్ రావచ్చు, మన ఇద్దరికి పెన్షన్లు వస్తాయి. ఎంత సంపాదించినా పదేళ్లలో మీరు ఎన్ని ఎన్ని ప్రోగ్రామ్స్ ఇస్తారు? ఒక ప్రోగ్రామ్కి మీరు యావరేజ్ని పదివేలు వేసుకుంటే పది నుంచి లక్ష వేసుకోండి. పని లక్ష వేసుకున్నా కూడా వందల కోట్లు కొనలేరు కదా. ఎంత ప్రాపర్టీస్ కొన్నా కూడా వందల కోట్లు వచ్చేస్తుంది ఇవాళ.
వస్తారు.
అంటే మనం అందాజా చూసుకుంటే. సో దీని వెనకాల ఏదో ఉంది, ఆవిడ ఏదో ఆశిస్తోంది, పిల్లలు నాకు కావాలి అంటుంది. ఇన్నేళ్ల తర్వాత వచ్చి నా పిల్లలు నాకు కావాలి అంటే అసలు నువ్వు తల్లివైనా వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు ఎందుకు వదిలేసావు? ఇప్పుడు
ఈ రోజులలో మనం పెంచిన వాళ్ళనే సరిగ్గా చూస్తలేరు, అలాంటిది ఎప్పుడో వదిలేసిపోయిన మిమ్మల్ని ఎలా చూస్తారు?
అంతే కదా. ఇప్పుడు తల్లి తండ్రి బాగా చూసుకుంటేనే పిల్లలు చూసుకోవట్లా అంటే వాళ్ళని మనం బ్లేమ్ చేయకూడదండి. ఇప్పుడు చాలామంది ఓల్డ్ ఏజ్ హోమ్లే ఓల్డ్ ఏజ్ హోమ్లు ఎందుకు ఎందుకు అంటారు.
అవును.
మరి ఓల్డ్ ఏజ్ హోమ్ లేకపోతే ఎట్లాగండి? ఇప్పుడు ఇవాళ జనరేషన్కి వీళ్ళకున్నన్ని టెన్షన్స్ గతంలో పిల్లలకు ఉన్నాయా? లేవు కదా.
లేదు.
ఇప్పుడు మా జనరేషన్కి లేవు, మా నెక్స్ట్కి నెక్స్ట్ జనరేషన్ మీరు అంతే కదా. మాకంటే ఒక ఇరవై ఏళ్ళ తర్వాత మీరు ఉన్నారు. అంటే మీరు ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే అంతా కూడా స్పీడ్ స్పీడ్ యుగంలో మీరేం చేస్తారు? ఇప్పుడు తల్లి తండ్రిని చూసుకోలేదంటే మీకు ఎంత జీతాలు వస్తాయి? మీరు పొద్దున్న నుంచి రాత్రి వరకు కష్టపడ్డా ఇరవై వేలు పాతిక వేలు కంటారు. పోనీ తల్లి తండ్రిని పెట్టుకుంటే కోడలతో సవ్యంగా ఉంటారా? ఆడవాళ్ళదే ఫస్ట్ తప్పు ఉంటుంది ఎక్కువ శాతం మీరు గమనిస్తే, అవునా కాదా?
అవును.
మామగారిని చూసుకోవడం ఈజీ అండి, అత్తగారిని చూసుకోవడం కష్టం. నేను సీరియస్గా చెప్తున్నాను అనుభవాలు ఇవన్నీ. అంటే నాకు మా అత్తగారితో ఏమీ లేదు, చూస్తున్నాను కదా మా కజిన్స్లో వాళ్ళల్లో
మనం ఎక్కడ చూసుకున్నా కానీ మెయిన్ ఆడవాళ్ళతోనే స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
అవును.
మనం అనుకుంటామా వీళ్ళేం చేయరని, కానీ కాదండి. ఒక మగవాడిని చూడగలం కానీ ఒక ఆడవాళ్ళని పెట్టుకుని చూడటం చాలా ఇబ్బంది. ఎందుకంటే ఫస్ట్ నోరు సవ్యంగా ఉండదు, నోటితోటే వస్తుంది అంతా కూడా, అవునా కదా?
అవును.
సో అందుకని పిల్లల పెంపకం అనేది శారద గారు చేశారు అంటే ఆవిడ నిజంగా మెచ్చుకోవాలి ఆవిడ్ని.
అవును.
ఇప్పుడు వచ్చేసి నువ్వు నేనేమో నాకు ఇదేంటిది నా పిల్లలు నాకు కావాలి, నేను నన్ను చూడండి మీరు నన్ను పట్టించుకోండి అంటే ఎందుకు పట్టించుకోవాలి? నువ్వు ఏదో ఇంటెన్షన్తో వచ్చావు, ఈయనకేదో చాలా ఆస్తి వచ్చేసింది, బోల్డ్ పేరు వచ్చేసింది.
కానీ ఇదంతా చేయకుండా, ఒక వీడియో చేయకుండా డైరెక్ట్ ఏదైనా నాకు హెల్ప్ కావాలని డైరెక్ట్గా కోరుతుంటే garikipati మా మాత్రం చేసేవాడేమో అని అనిపిస్తుంది.
ఖచ్చితంగా ఇప్పుడు ఆవిడ వీడియో చేయొచ్చు, వీడియో చేయడం తప్పు కాదు, చేసిన విధానం తప్పు.
అది.
ఇప్పుడు నా భర్త సరే, మా ఇద్దరికీ చాలా మనస్పర్ధలు వచ్చాయి అప్పట్లో. నా నాతోటి ఆయన సవ్యంగా లేడు, నేను ఆయనతో సవ్యంగా లేను, ఇద్దరం ఒకరిదొకరు మ్యూచువల్గా విడిపోయాము అని చెప్పి నాకు పిల్లల్ని చూడాలనుంది, నాకు మీరు నా దగ్గర ఉండక్కర్లేదు, అప్పుడప్పుడు నన్ను చూడడానికి ఎలో చేయండి అను, నాకు భరణం కావాలని ఆవిడ అడగచ్చు. నాకు బతకడం కష్టంగా, ఎందుకంటే ఆవిడ ఉపాధ్యాయురాలు, గవర్నమెంట్ అంటే డెఫినెట్గా పెన్షన్ వస్తుంది ఆవిడకి కదా.
అవును
ఇన్ని సంవత్సరాలు నువ్వు హ్యాపీగా బతికి ఇప్పుడు సడన్గా అంటే ఆయన పేరు చెడగొట్టడానికి చేస్తుంది ఆవిడ.
అవును
అది కూడా మనం ఆలోచించాలి. ఇంత పేరు వచ్చేసింది, ఆ రెండో భార్యతోటి ఈయన ఆనందంగా ఉన్నాడు, నాతో ఆనందంగా లేడు, ఉండకూడదు అని అనుకుందో, లేదు వెనకాల ఇంకెవరిదైనా ప్రోద్బలం ఉందా, అది కూడా చూడాలి. ఎందుకంటే సడన్గా వచ్చేసి ఇప్పుడు నేను మీ భార్యను ఇవాళ గుర్తుకొస్తుందా, వద్దు అనుకుని వెళ్ళిపోయాక మళ్ళీ ఆ మనిషిని మనం తిరిగి చూస్తామా, చూడం కదా. అన్లెస్ అతను పెళ్లి కాలేదు అనుకుందాం, గరికపాటి రెండో పెళ్లి చేసుకోకపోతే నిజంగా ఆవిడలో మార్పు వచ్చి ఉంటే ఆయన ఆహ్వానిస్తే అది బాగుంటుంది. పిల్లలు కూడా ఓకే మాకు అమ్మ కావాలి. కానీ ఆవిడ ఎత్తుకోవటమే నెగిటివ్ ఎత్తుకుంటుంది.
అవును
అంటే ఒక మనిషి మీద ఇంకా నీకు ఆ ద్వేషం ఉంది, గరికపాటి మీద నీకు ద్వేషం ఉంది, కోపం ఉంది. ఆ కోపాన్ని నువ్వు నీ వీడియోలో వ్యక్తం చేసావు, అది పద్ధతి కాదుగా.
అదే ఒకవేళ
ఇప్పుడు నీకు వయసు అయిందిగా, ఆయనకి వయసు అయిందిగా, మెచ్యూరిటీ రావాలిగా
నిజంగానే ప్రేమ ఉండుంటే ఈ ఇరవై సంవత్సరాల క్రితమే రాకుండా ఏదో ఒక టూ ఇయర్స్ వన్ ఇయర్.
కదా. ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు పిల్లల్ని వదిలేశారు ఆవిడ ఎప్పుడో వదిలేశాక ఎంత మీరు నమ్మరు, తల్లికి మాత్రం పిల్లల మీద ప్రేమ ఉంటుంది కదా, తండ్రి కంటే ఎక్కువ ఉంటుంది.
అవును
కన్న తీ కన్న తీపి అంటారు కదా, అది ఉంటుంది.
అవును
మరి అది నీకు ఎందుకు లేదు? ఇన్ని సంవత్సరాల తర్వాత నీ పిల్లలు ఎందుకు గుర్తుకొచ్చారు అంటే వాళ్ళు మంచిగా సెటిల్ అయిపోయారనా, వాళ్ళ జీవితాలు వాళ్ళు జీవిస్తున్నారనా? అంటే ఇది కూడా ఒక ఈర్ష్యా ద్వేషాలు కావచ్చు,
లేకపోతే మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేదన్న.
ఈర్ష్యా ద్వేషాలు ఉంటాయి. ప్లస్ ఇప్పుడు నీకు సడన్గా నేను అనేది ఎందుకు వచ్చింది నీకు? ఇంతకాలం నేనుగానే బతికావు, ఇప్పుడు నన్ను గుర్తించండి, నన్ను మీరు తీసుకోండి అని నువ్వు ప్రజలకు ఏం సందేశం ఇవ్వదలుచుకున్నావు? మీరు కనుక వీడియోస్ కమెంట్స్ చూసారంటే ఆవిడ్ని ఎవ్వరూ కూడా ఆవిడని సపోర్ట్ చేయగా మనం చూడలేదు.
అవును
ఒక్కళ్ళు కూడా అందులో సపోర్ట్ చేసిన వీడియోస్ లేవు, మీరు గమనించండి, అంటే కమెంట్స్ లేవు. ఆవిడని సపోర్ట్ చేస్తూ ఒక్క కమెంట్ రాలేదు. కానీ నేను చాలా మొత్తం చూశానండి. మేము చాలామంది చాలా రకాలుగా పెట్టారు, మేము కూడా మా భర్తలతో పడుతున్నాము, మా పిల్లల కోసం మేము అడ్జస్ట్ అయ్యాము అని అట్లా చెప్పారు తప్ప గరికపాటిది తప్పు అని మీకు ఒక్క కమెంట్ కనిపించదు. అంటే నిజంగా తప్పు ఉంటే ప్రజలు కూడా ఒప్పుకోరు కదండి, వాళ్ళు వెంటనే రియాక్ట్ అవుతారు. మంచైనా ఇప్పుడు గరికపాటి మీద ఎంత ప్రేమ ఉన్నా ఎంత అభిమానం ఉన్నా ఒక గురువుగా భావించినా గురువు తప్పు చేసినా కూడా క్షమించరుగా. కానీ ఇందులో మనకి క్లియర్ కట్గా వీడియోలో తెలుస్తోంది ఆవిడ ఒక ఇంటెన్షన్తో ఈ వీడియో చేసింది, అది మాత్రం మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. దీని మీద యాక్చువల్గా నన్ను అడిగితే గరికపాటి గారు స్పందించక్కర్లా. అంటే ఒక రకంగా వాళ్ళ పిల్లలు ఆల్రెడీ చెప్పారో వీడియో తీసేయమన్నారు ఆవిడని మనకు తెలుస్తుంది. కానీ ఆవిడ ఇంకా దీని మీద ఉన్నారు అంటే వెనకాల ఖచ్చితంగా ఎవరో ఉన్నారండి. ఆ ఎవరు అనేది ఆయన తెలుసుకుని అసలు ఆవిడ ఇంటెన్షన్ ఏంటో తెలుసుకుంటే అప్పుడు దీనికి ఒక పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు మీరు అన్నారు కదా, ఈవిడ ఏంటి ఏ ఉద్దేశంతో వచ్చింది, లేకపోతే ఆవిడ అసలు ఏమంది అని. ఆవిడ ఒక కథ రూపంలో గరికపాటి గురించి ఒక వీడియో చేసింది, మీరు విన్నారంటే. అందులో అంటే ఒక వ్యక్తి మరుగుజ్జుగా పుడతాడు, అతను అడుగుతాట అమ్మవారిని, ఎందుకు నేను అందవిహీనంగా పుట్టాను, మా వాళ్ళందరూ చాలా అందంగా ఉంటారు కదా మా ఇంట్లో, నన్ను మాత్రమే ఇలా ఎందుకు పుట్టించావు అంటే, నువ్వు గత జన్మలో చాలా అహంకారివి, నువ్వు నువ్వు చాలా గొప్ప అందంగా ఉండేవాడివి నువ్వు, కానీ నువ్వు చాలా అందరినీ కూడా నీచాతి నీచంగా మాట్లాడావు కాబట్టి నీకు ఈ జన్మలో ఈ రూపం వచ్చింది అని చెప్తుంది. అంటే దీన్ని ఇండైరెక్ట్గా పొట్టివాడు గరికపాటి, అందవిహీనుడు, ఇలా అంతా ఆవిడ మాట్లాడినట్టు మనకు అర్థమవుతుంది. అంటే ఒక భర్త అని అనుకున్నప్పుడు నువ్వు అప్పుడు ఇరవై ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఆయనతో కాపురం చేసి ఇప్పుడు మళ్ళా ఒక పాతికేళ్ల తర్వాత బయటకు వచ్చి ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఒక వ్యక్తిని ఏమనాలి బాడీ షేమింగ్ చేయటం ఎంతవరకు కరెక్ట్? మరి ఆ వ్యక్తి నిన్ను ఎట్లా మళ్ళీ రాణిస్తాడు? ఆ వ్యక్తి పిల్లలు నిన్ను ఎలా తల్లిగా భావిస్తారు? తల్లి అన్న వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి కదా, ఎంత చెడ్డ చెడ్డ తల్లి ఉండదు కదా ఎక్కడా కూడా. ఇప్పుడు మీకు అందం లేదని వెళ్ళిపోయారా? అప్పుడు గరికపాటిలో అందం లేదని వెళ్ళిపోయారా, లేకపోతే ఎందుకని వెళ్ళిపోయారు?
లేదు.
ఇలాంటి వాళ్ళకి అసలు ఎలాంటి సమాధానం గరికపాటి ఇవ్వాలి, ఇవ్వక్కర్లేదా అనేది గరికపాటి గారు ఆలోచించుకుని ఆవిడకి ఏం చేస్తారో చూద్దాం.
Thank you.
Thank you.